మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఉల్లంఘించి సినిమాలు చేసుకుంటూ, సినిమాలు ప్రమోట్ చేసుకుంటూ, వారికి లాభం వచ్చేటువంటి కార్యక్రమాలు, వారికి ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఉన్నారనేటువంటి ఆరోపణలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తూ ఉన్నాయి. ఏ రకమైనటువంటి ఆరోపణలు ప్రధానంగా వచ్చినాయి అని అంటే, ఈ మధ్య హరిహర వీరమల్లు అనేటువంటి ఒక సినిమా రిలీజ్ కోసం వారు దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయటం అనేది ఒక పక్క, ఈ సినిమా వాళ్ళు టికెట్స్ గురించి, ధరల గురించి అడగాలన్నప్పుడు మీరు ఒక ఛాంబర్ లాగా వచ్చి మాట్లాడాలి, కానీ ఎవరంటే వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకేమి మేము పెంచే పరిస్థితి లేదు, మీకు ప్రోటోకాల్ లేదా, సీఎం వచ్చి కలవాల్సిన అవసరం లేదా, ఈ గవర్నమెంట్ ఏర్పడి ఇంతకాలం అయిన తర్వాత మీరు ఎవరు వచ్చి మీరు ప్రోటోకాల్ ప్రకారం కలవరా, కలిసి వారిని సాకారం చేసుకోరా అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడి ఈరోజు వారి సినిమాకి అన్ని ట్యాక్స్లు కలిపి ఇంచుమించు 600 నుంచి 700 రూపాయలు టికెట్ పెట్టుకునే విధంగా ధర పెంపొందించుకున్నారు. ఆ ధర పెంచే అంశం ఫైల్ కూడా నేనే పరిశీలన చేశానని ఆయనే స్వయంగా చెప్తున్నట్టు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అంశం కనిపిస్తూ ఉంది. అది దానికి వేరే శాఖ ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వేరు. అసలు నీ మినిస్ట్రీలో ఉన్నటువంటి ఫైల్స్ మీదేమో నీకు చాలా పూర్ ర్యాంక్ వచ్చింది పర్ఫార్మెన్స్లో, నీ ఫైల్స్ మీరు క్లియర్ చేయడం లేదు. కానీ పక్క మంత్రిది మీకు సంబంధించిన సినిమా కాబట్టి దాని రేట్లు పెంచుకోవడానికి మీరే పరిశీలన చేసి నేనే రేట్లు పెంచుకునేట్టుగా చేయించానని మీరే చెప్పుకుంటున్నారు. ఇది అధికార దుర్వినియోగం అని ప్రజలు గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు సినిమాలే నాకు ఆదాయాన్ని ఇస్తాయి కాబట్టి నేను సినిమాలు చేయాలని మీరు అనేక మార్లు చెప్తున్నారు. నిన్నగాక మొన్న ఇండియా టుడేతో కూడా I'm acting in movies because my money income source is movies అని మీరు చెప్తున్నారు. మరి ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కానీ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ ఏ విధంగా ఉంటుందనంటే, ఎవరైనా సరే ఈ మంత్రిగా చేరేటప్పుడు ఎలాంటి కోడ్ ఆఫ్ కాండక్ట్ కలిగి ఉండాలంటే, sever all connections short of divesting himself from ownership, conduct and management of any business in which he or she was interested before appointment of a minister. అంటే మంత్రిగా అపాయింట్ అయ్యే ముందు ఏమైనా కనెక్షన్స్ ఉన్నా, ఏమైనా వ్యాపారాలు ఉన్నా, ఏమైనా వ్యాపకాలు ఉన్నా అవన్నీ కూడా డిస్కనెక్ట్ చేసేసుకోవాలి, అవన్నీ కూడా పూర్తిగా ఆపేసుకోవాలి. వారు ఎక్కడ కూడా దీనిలో ఏ రకమైనటువంటి ఆదాయం వచ్చే వనరులో భాగస్వామిగా ఉండకూడదు అనేటువంటిది first and foremost condition for a minister.
అలాంటి పరిస్థితుల్లో మీరు మంత్రిగా ఉండి నాకు ఆదాయం వచ్చే అంశమే వ్యాపకమే నా సినిమాలు, అందుకే నేను సినిమాలు యాక్ట్ చేస్తున్నానని మీరు ఓపెన్గా ఇండియా టుడే లాంటి ఒక టీవీ ఛానల్కి మీరు ఓపెన్గా చెప్తున్నారంటే మీరు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. నేను తప్పు చేశాను, మంత్రిగా ఉండి చేయకూడని పని చేస్తున్నాను, ఎందుకంటే నాకు డబ్బు వచ్చే మార్గం అదే కాబట్టి ఆ పని నేను చేస్తున్నానంటే మినిస్టర్గా వచ్చేటువంటి ఎమాల్యుమెంట్స్, దానికి ఉండేటువంటి ప్రోటోకాల్, సెక్యూరిటీ అన్నీ అనుభవిస్తూ ఇక్కడ వచ్చేటువంటివన్నీ తీసుకుంటూ ఈ పదవిని వాడుకుని ఈ పదవి ద్వారా ప్రమోషన్ చేసుకుని ఇతర ఆదాయాలు సంపాదించుకుంటున్నానని మీరే చెప్పేస్తున్నారు. మీరే అంటే ఒక కోర్టులో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు మీరు ఇచ్చినటువంటి ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్లోనే క్లియర్గా కనిపిస్తుంది అనేటువంటిది ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశం. ఇలాంటి అంశాలన్నీ కూడా మా దృష్టికి ప్రజలు తీసుకొని వస్తూ ఉన్నారు. అదేవిధంగా engaging in commercial acting, attending the film functions, earning income from them constitutes involvement in a business. అలాగే మనకి Prevention of Corruption Act 1988 section 7 and section 13 చాలా క్లియర్గా ఏం చెప్తున్నాయంటే, offence relating to public servant being bribed, public servant obtaining undue advantage without consideration, criminal misconduct of by a public servant, ఇవన్నీ కూడా కరప్షన్ యాక్ట్ చెప్తుంది. అదేవిధంగా గవర్నమెంట్లో అంటే ఎగ్జిక్యూటివ్లో భాగమైనటువంటి వ్యక్తిగా ఒక బోనఫైడ్ అఫీషియల్ పర్సన్గా ఉన్నటువంటి మీరు ఏ విధంగా ఏ రూపంలోనూ కూడా పర్సనల్ బిజినెస్ కానీ, అటెండెన్స్ ఎట్ అదర్ ఎంగేజ్మెంట్స్ కానీ, ప్లెజర్ ట్రిప్స్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా చేయకూడదు. దానికి గవర్నమెంట్ మెషినరీ వాడకూడదు, అందుకు సంబంధించినటువంటి పర్సనల్ మనుషులను కూడా వాడకూడదు అనేటువంటిది చాలా క్లియర్గా చెప్తూ ఉన్నది. అదేవిధంగా వీరు రకరకాల ప్లేసులకి మదురైకి వెళ్తారు, చెన్నైకి వెళ్తారు, లేకపోతే హైదరాబాద్కి వెళ్తారు, ఎక్కడెక్కడికో వెళ్తారు. ఆంధ్రప్రదేశ్ మంత్రికి బయట రాష్ట్రంతో ఏం పని? ఒకవేళ బయట రాష్ట్రానికి మీరు వెళ్ళేటట్లయితే అఫీషియల్ మెషినరీని కానీ ఇక్కడ ఉన్నటువంటి హోదాని కానీ వాడుకుని ఏ విధంగా వెళ్తారు? Unless it is an official engagement. If you are meeting a union minister or somebody on an official engagement pertaining to your portfolio or on behalf of the government, if you are meeting someone, that's fine. But మీరు మానాడు, మదురైలో మానాడు సభకు వెళ్తారు, అక్కడ హైకోర్టు ఏమని ఇచ్చింది? ఎలాంటి రాజకీయమైనటువంటి ప్రసంగాలు చేయకుండా మీరు రిలీజియస్ కార్యక్రమం చేసుకోమని పర్మిషన్ ఇచ్చి ఆ మీటింగ్ పెట్టారు వాళ్ళు. అలాంటి చోటకు వెళ్ళి మీరు కంప్లీట్గా పాలిటిక్స్ మాట్లాడుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మదురైకి వెళ్ళటానికి మీకేం అఫీషియల్ ఎంగేజ్మెంట్ లేదు కదా, that is not an official engagement. అలాగే మీరు చెన్నైకి వెళ్ళి ఇంకొకటి ఏదో చేస్తారు. సో ఇట్లా ఈ రకమైనటువంటి మిస్యూజ్, మళ్ళీ అఫీషియల్ మెషినరీని అందరినీ తీసుకుని మీరు సినిమా షూటింగ్స్కి వెళ్తున్నారు. ఓకే, ఒక సెక్యూరిటీ రీజన్ ఉండి సెక్యూరిటీ కోసం మీరు అఫీషియల్ సెక్యూరిటీ తీసుకెళ్లారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అలాంటి థ్రెట్ ఉంటే డెఫినెట్గా state will provide security for you. దాని గురించి మిస్యూజ్ అనేటువంటి మాట ఏమి లేదు. కానీ మీ పదవిని, మీ హోదాని, ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఫాలోఅప్ చేయాల్సిన ఫైల్ని నేను ఫాలోఅప్ చేశానంటారు, మీ సినిమాకి టికెట్లు పెంచుకున్నానని చెప్తారు. సో ఓపెన్గా మీరు కన్ఫెస్ చేసేస్తున్నారు, నా పదవిని అధికారాన్ని దుర్వినియోగం చేసి నా ప్రమోషన్ చేసుకుంటున్నాను, నా ఫిలింకి ఎక్కువ టికెట్ ఎక్కువ అమౌంట్ పెట్టి పేదల యొక్క ఏమనాలి దాన్ని, వాళ్ళ కష్టార్జితాన్ని లాక్కుంటున్నాను. అంటే 150 200తో సినిమా చూడగలిగే వాళ్ళని మీరు 700 పెట్టి సినిమా టికెట్ కొనిపిస్తున్నారు. అందులో చాలామంది పేదలు ఉంటారు. సినిమా అంటే ఆహ్లాదం అని చెప్పి, ఇంట్రెస్ట్ అని చెప్పి, ఫ్యాన్స్ అని చెప్పి ఎక్కడైనా అప్పైనా చేసి తెచ్చి వాళ్ళు సినిమా టికెట్ కొనుక్కుని వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. టికెట్ రేట్స్ అనేటువంటివి ఇక్కడ ఉండేటువంటి లివింగ్ స్టాండర్డ్స్ని బట్టి, ఎకనామిక్ సిచ్యువేషన్ బట్టి, ఇన్ఫ్లేషన్ బట్టి ఫిక్స్ చేస్తుంది గవర్నమెంట్. అలాంటిది ఎందుకనంటే ఎఫోర్డబిలిటీ అనేది ఇంపార్టెంట్. అందరూ చూడాలి, వినోదం అందరికీ కావాలి కాబట్టి. కానీ మీరు రేట్లు పెంచేసి మీకు లాభం కోసం, మీకు డబ్బు రావడం కోసం పేదవాళ్ళ దగ్గర నుంచి ఈ రకమైనటువంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. సో ఇక్కడ అధికార దుర్వినియోగంతో పాటు లీగల్ ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. ఏమిటంటే doctrine of conflict of interest అనేటువంటిది ఒకటి ఉంది ఈ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్లో. అలాగే judicial interpretation on public servants engaging in commercial activity. So ఇక్కడ చాలా క్లియర్గా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఏమనంటే State of Uttar Pradesh versus Rajnarayan. ఈ కేసులో చాలా క్లియర్గా ఏం చెప్తుందంటే, the principle is directly applicable to the alleged use of government staff and security for private movie functions and the broader use of government machinery. ఇవన్నీ కూడా తప్పు అని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ దృష్టికి వచ్చాయి. ఈ రకమైనటువంటి ఆరోపణలు, మీరు సినిమా హాల్లోకి వెళ్ళి అక్కడ ఏదో మాట మంతి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించటం, మన ఊరు మా మంతి అని అది లైవ్లో ప్రచారం చేయటం, అక్కడ ప్రభుత్వ కార్యక్రమాన్ని సినిమాని కలిపి చేయడం, అలాగే ఈ ధరలు పెంచడం అనేటువంటి అంశంలో
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అసలు మీరు ఫిలిం ఛాంబర్ వాళ్ళు వచ్చి అడగాలని చెప్పి ఛాంబర్ ఎవరు రాకపోయినా మీకు మీరుగా నిర్మాతతో కాగితం పెట్టించి టికెట్లు పెంచినట్టు గవర్నమెంట్ ఇచ్చినటువంటి మెమోలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి మీరు చెప్పినటువంటి ఈ ఛాంబర్ అంతా ఏమైపోయింది? ఫిలిం ఛాంబర్ వాళ్ళందరూ కూడా ఏమైంది? కేవలం మీ యొక్క పర్యవేక్షణలో ప్రత్యక్ష ప్రమేయంతోనే టికెట్లు పెంచారని మీరు అడ్మిట్ చేయడం జరిగింది. సో ఈ అంశాలన్నీ ఒక మా దృష్టికి తీసుకుని వస్తే ప్రజలు పేదల తరపున నిలబడే పార్టీగా, పేదల సంక్షేమం కోరుకునేటువంటి పార్టీగా, మరీ ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత, అలాగే అప్రెస్డ్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పడుతున్నటువంటి వేదన, వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రామిసెస్, మేనిఫెస్టో ప్రామిసెస్ ఏవి ఫుల్ఫిల్ కాని పరిస్థితిలో మీరు గ్యారంటీగా ఉండి నేను చేయిస్తానని మాట ఇచ్చి ఓట్లు వేయించుకుని నయవంచన చేసినటువంటి పరిస్థితిలో వారందరూ వచ్చి మా దృష్టికి తీసుకుని వస్తే నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లెటర్ అనేటువంటిది గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. దీనిలో ఈ అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి ఒక సమగ్రమైన నిష్పాక్షికమైనటువంటి విచారణ జరిపించి జరిగినటువంటి తప్పులపై చర్యలు తీసుకోమని, మంత్రిగా ఉండటానికి వారు అనర్హులు కాబట్టి వారిని బర్తరఫ్ చేయాలనేటువంటి డిమాండ్ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తూ ఉన్నది.